పావు బాజీ అంటారు వీటిని. మళ్ళా దీనికి పెరుగు వడలు కూడా అంటారు. పెరుగు వడలు భలే టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటాయో, భలే రుచిగా ఉంటాయి. చూడండి పావు బాజీ తయారు విధానం భలే టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఎట్లా చేసేది మొత్తం చూడండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు. పెరుగు వడలకు మినప్పప్పు నైట్ బాగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకొని మనము మిక్సీ జాడీలో వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. వంట సోడా, ఉప్పు హాఫ్ స్పూను ఆ విధంగా పిండిలో వేయండి.
తగినంత సాల్ట్.
సాల్ట్ తగినంత వేసుకోండి. వంట సోడా వేరు, సాల్ట్ వేరు. వంట సోడా, ఉప్పు, సాల్ట్ వేసినాక ఈ విధంగా మొత్తము బాగా మిక్స్ చేయండి. ఆ విధంగా గిన్నె తిప్పుకుంటూ బాగా మిక్సీ చేయండి. ఈ విధంగా బాగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి మూత పెట్టి.
చెప్పాల్సిన పని లేదు.
దానికి కావాల్సినవి పెరుగు తీసుకోండి. ఈ విధంగా బాగా గడ్డలు లేకుండా తిప్పుకోండి పెరుగును. ఒక గిన్నెల పెరుగు బాగా తిప్పుకొని కొన్ని మజ్జిగలాగా నీళ్లు పోసుకోండి. ఒక గిన్నెల పెరుగు గట్టిగా ఉంచుకోండి. ఈ విధంగా గట్టిగా ఉంచుకోండి.
వడలు వేయడానికి నూనె వేడి పెట్టుకుందాం. పెరుగులో వేయడానికి తాలింపు వేసుకుందాం. ఆ రకంగా వేయించుకుందాం. క్యారెట్ తురుము, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, నూనె, కొద్దిగా పోపు దినుసులు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వడలు నూనెలో వేద్దాం. చూడు, ఆ రకంగా మధ్యలో బొక్క గుత పెట్టుకోవాలి వడకు. అట్లా జాగ్రత్తగా వదలండి. చేయడానికి కష్టంగా ఉన్నా తినటానికి భలే ఉంటాయి. ఇప్పుడు బాగా కాలిన వడలు మజ్జిగలో వేసుకుందాం. ఆ విధంగా మజ్జిగలో వేయండి. ఆ రకంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఈ విధంగా మజ్జిగలో వేసుకోవాలి.
ఈ విధంగా నూనెలో తీసిన వడలు ఈ విధంగా మజ్జిగలో వేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగలో వేసిన వడలు గట్టి పెరుగులో వేసుకోవాలి. మళ్ళా ఈ విధంగా గట్టి పెరుగులో వేసుకోవాలి. మజ్జిగలో వేసిన వడలు అలా పిండుకొని గట్టి పెరుగులో వేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయలు, తాలింపు గింజలు, క్యారెట్ తుడుము, కొద్దిగా నూనె వేసుకొని బాగా వేయించుకొని, ఇప్పుడు మనము వడలు వేసుకున్నాం కదా గట్టి పెరుగులో, ఆ గట్టి పెరుగులో తాలింపు వేసేద్దాం.
సరిపోలే వెడల్పు గిన్నె అంటే. చెయ్యి పెట్టిన.
ఈ విధంగా గట్టి పెరుగులో వేసుకున్నాం తాలింపు. పావు బాజీ రెడీ అయిపోయింది. పావు బాజీ అంటారు వీటిని. మళ్ళా దీనికి పెరుగు వడలు కూడా అంటారు. పెరుగు వడలు భలే టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.